హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel Mana family diary and vlogs. Friends, ఈరోజు మనం కరెంట్ బిల్లు ఆన్లైన్లో ఎలా పే చేయాలో చూద్దాం. దీన్ని ముందుగా ప్లే స్టోర్ నుంచి ఏపీఈపీడిసిఎల్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఈ యాప్ నుంచి ఎందుకు కట్టాలంటే ఫ్రెండ్స్, ప్రజెంట్ డైరెక్ట్ పేటిఎం నుంచి కానీ ఫోన్పే నుంచి కానీ బిల్స్ పే చేయడం అవ్వట్లేదు. సో ఈ యాప్ని ప్లే స్టోర్ నుంచి ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని అప్పుడు మనం త్రూ ఈ యాప్లో రిజిస్టర్ అయ్యి బిల్ పే చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడే డౌన్లోడ్ అయింది, యాప్ డౌన్లోడ్ అయింది. ఓపెన్ చేసాము. ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ పే ఎలక్ట్రిసిటీ బిల్ అని చెప్పి కింద డౌన్ యారో కనిపిస్తుంది రైట్ సైడ్, దాన్ని క్లిక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫోర్ టైమ్స్ క్లిక్ చేస్తే చూసారు కదా, క్లిక్ చేస్తే ఇప్పుడు ఇది లాగిన్ ఆప్షన్ వచ్చింది మనకి. నెక్స్ట్ లాగిన్ అవ్వాలి. ఈ లాగిన్ బటన్ మీద ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే నెక్స్ట్ ఓటీపీ వస్తుంది. సరే కదా, అది కూడా మెసేజ్ వచ్చింది. ఇప్పుడు ఈ వచ్చిన ఫోర్ డిజిట్స్ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ ఫోర్ డిజిట్స్ని ఇక్కడ ఎంటర్ చేసేసి చూసారు కదా, నెక్స్ట్ వెరిఫై బటన్ ప్రెస్ చేయాలి. ఇప్పుడు లోడింగ్ అని వస్తుంది కదా, ఇప్పుడు మెయిన్ ఏపీఈపీడీసీఎల్ స్క్రీన్ వచ్చింది. ఇక్కడ పర్మిషన్స్ అలౌ చేసేయాలి. Next add service, bill pay, payment history ఈ విధంగా వచ్చినాయి కదా. ఇందులో ఫస్ట్గా యాడ్ సర్వీస్ క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ ప్లస్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని ప్లస్ చేసుకోవాలి. ఇలా చేస్తే మన service number plus name enter ఇచ్చే ఆప్షన్ వస్తుంది. మనం ఏదైతే బిల్ కట్టాలనుకుంటున్నామో ఆ సర్వీస్ నెంబరు పదహారు డిజిట్లు ఉంటుంది కదా, service number or consumer number, ఆ నెంబర్ని అక్కడ ఎంటర్ ఇవ్వాలి. నెక్స్ట్ కింద నేమ్ అని ఉంది కదా, అది ఆప్షనల్ అనమాట. నేమ్ ఇచ్చుకోవచ్చు, ఇవ్వకపోవచ్చు. మీ ఐడెంటిఫికేషన్ గురించి ఇచ్చుకుంటే కొంచెం బెటర్ అనమాట, మీకు ఈజీగా ఉంటుంది. ఒకవేళ డిఫరెంట్గా రెండు మూడు బిల్స్ పే చేసేవాళ్ళు అయితే. ఇప్పుడు టిక్ మార్క్ ప్రెస్ చేయాలి. సబ్మిట్ అని చేస్తే చూసారు కదా, రిజిస్టర్డ్ అని వచ్చేసింది. ఇక్కడ రిజిస్టర్డ్ సర్వీస్ నెంబర్స్ నా రెండు ఉన్నాయి కాబట్టి రెండోది యాడ్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ వచ్చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ బిల్ పే చేయాలంటే ఈ బిల్ పే అనే ఆప్షన్కి వెళ్ళాలి. దాన్ని క్లిక్ చేస్తే ఈ రెండిట్లో ఏదైతే మనం పే చేయాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు బిల్ అమౌంట్ ఎంత, డ్యూ డేట్ ఎప్పుడు, ఇవన్నీ వచ్చినాయి details. Next whether service was disconnect అని ఉంది కదా, అక్కడ ఎస్ నోలో నో సెలెక్ట్ చేసుకొని పే అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు పే బిల్ కొట్టిన తర్వాత పేమెంట్ గేట్వే వచ్చింది కదా, త్రూ దేని ద్వారా కట్టాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను డైరెక్ట్గా పేటిఎం సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా లోడింగ్ వచ్చి చూసారు కదా, లోడింగ్ అయ్యి ఇప్పుడు మనకి ఇదిగోండి ఏ యూపీఐ యాప్ ద్వారా పే చేయాలని చెప్పి కూడా వచ్చేసింది. నేను సెలెక్ట్ చేసుకొని పే సెక్యూర్ని సెలెక్ట్ చేసుకోవాలి. This is ఇది నార్మల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా మీరు మీ పిన్ ఎంటర్ చేసేసి టిక్ మార్క్ ప్రెస్ చేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పేమెంట్ సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. నెక్స్ట్ లోడ్ అయ్యి ఇదిగోండి బిల్ కూడా వచ్చేసింది అనమాట. బిల్ పెయిడ్ అని టిక్ వచ్చింది. చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు బ్యాక్కి వెళ్ళి ఒక్కసారి మనం కట్టిందే లేదో చూసుకోవాలంటే ఇక్కడ పేమెంట్ హిస్టరీ అని ఉంది కదా, దాన్ని ఓపెన్ చేస్తే మీకు డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఒకవేళ ఇంకా కన్ఫర్మ్ చేసుకోవాలంటే మళ్ళీ బిల్ పే సెలెక్ట్ చేసుకొని మీ కన్జ్యూమర్ నెంబర్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ నో డ్యూ అని కనిపిస్తుంది అనమాట. ఇందాక అమౌంట్ వచ్చింది, ఇప్పుడు నో డ్యూ వచ్చింది. ఇంకేముంది, యాప్ నుంచి చక్కగా బయటికి ఎగ్జిట్ అయిపోవడమే. చూసారు కదా, ఎగ్జిట్ కొట్టేస్తే బయటకు.